ఒక్క మాట, రోజు రాం కాబట్టి ఎంతో ప్రయాసతో కూడిన సేవకులు ఎంతో దూరం నుంచి రాత్రంతా 12 గంటలు ప్రయాణం చేసి వచ్చున్నారు. వారికి నిద్ర లేదు. అయినా వాళ్ళకి వాస ఏంటి చెప్పు? సువార్త ఈ ప్రాంతానికి అందించాలి. కానీ ఎక్కువ సమయం ఇప్పుడు తీసుకోను, 5 నిమిషాల్లో మనం అందరం వెళ్ళిపోతాం. వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళు హల్లెలూయా చెప్పండి. అంటే బాగా వినపడుతుంది కదా. ఉందాం అనుకున్న వాళ్ళు హల్లెలూయా చెప్పండి. చలేస్తుందని హల్లెలూయా చెప్పండి. ఒక్కొక్కరు బుగ్గలు ఆడుతున్నాయి, టైం అయింది కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈ చక్కగా ఈ సాయంకాల సమయంలో ఈ ప్రాంతంలో సహోదరి హృదయ సిస్టర్ గారు మరి ఈ ప్రాంతంలో సేవ చేస్తున్నారు. ఆవిడ ఆశ ఏంటంటే, ఒకప్పుడు ఆవిడ కూడా ఏంటంటే, మనం బైబిల్ గ్రంథంలో వెళ్దాం, చిన్న మాట చెప్పి నేను ప్రార్థన చేసి సమయం వాళ్ళకి ఇచ్చేస్తాను, ఎక్కువ సమయం తీసుకోను. నాకు ఏమొస్తుంది చెప్పండి? చలేస్తుందండి పాస్టర్ గారికి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, కృపగల యేసయ్య, దయగల పరిశుద్ధాత్ముడా, నీకు స్తోత్రాలు. ఇంతవరకు నీ దాసుల ద్వారా పాపం తాలూకు పరిణామం ఎలా ఉంటుందో తెలియపరుచున్నారు. మరి ఈ యొక్క మాటను బట్టి ప్రభు అనేక హృదయాలు తెరిచారని నమ్ముచున్నాను. ఇదిగో నిలబడి నీ సేవకుని నన్ను నా స్వరాన్ని మరుగుపరిచి పరలోక స్వరాన్ని బయలుపడు. ఆత్మ సంగముతో చెప్పిన మాట చెవుగల వారు విన్నట్టుగా దేవా నీ బిడ్డలకు వినగల చెవులు గ్రహించగల జ్ఞానందం దయచేయమని జీవము గల యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మార్కు సువార్త ఒక మాట చెప్పు. మార్కు సువార్త చదవాలి. మార్కు సువార్త 16 అధ్యాయం 15 వచనం ఒకసారి చూద్దాం త్వరగా. 16 అధ్యాయం 15 వచనం. మరియు
మీరు సర్వలోకమునకు వెళ్ళి
మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి ఆమేన్.
సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. సువార్తను ప్రకటించుడి.
సువార్త అంటే ఏంటి? శుభవార్త. ఎవరిది శుభవార్త? యేసయ్యది శుభవార్త. ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతంకి వచ్చిందండి? నెల్లూరు ప్రాంతం నుంచి ఆరులో ప్రాంతానికి సువార్తమానం తీసుకొని వచ్చారు. దేవుడు ఒక సువార్త ప్రకటించడానికి వారు నమ్మిన దేవుడి ఈ ప్రాంతంలో సువార్త చెప్పడానికి వచ్చారు. మరి సువార్త చెప్పడానికి ఈ ప్రాంతంలో ఎవరొకరు ఉండాలి కదా. దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు ఈ ప్రాంతంలో? సహోదరి లుదియా సిస్టర్ గారిని దేవుడు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసుకొని ఈ రక్షణ సువార్త ప్రకటించడానికి దేవుడు కృపించున్నాడు. ఆమేన్. ఇప్పుడు పాస్టర్ గారు చెప్పినట్టుగా బైబిల్లో ఒక స్త్రీ ఉంది, చెప్పడానికి పెద్ద సమయం లేదు. సమరయ స్త్రీ ఉన్నది. సమరయుడికి యూదులకి సాంగత్యం లేదు. అయితే ఆ స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వచ్చి అడుగుతుంది, యూదుడివైన నీవు నన్ను ఎలా నీళ్ళు అడుగుతున్నావు అన్నప్పుడు, నీవిచ్చే నీళ్ళు తాగితే దాహం కొంటాడు, నేనిచ్చిన నీళ్ళు తాగిన వాడు ఎన్నడూ దప్పికొనడు. ఈ రాత్రి మీకు దేవుడు జీవజలమే ఇచ్చిన్నాడు. ఇంతవరకు సేవకు నిలబెట్టి ఏమి నీళ్ళు ఇచ్చిన్నాడు చెప్పండి? ఆ జీవజలం పరలోక రాజ్యానికి నిన్ను చేరుస్తుంది ఖచ్చితంగా. హల్లెలూయా చెప్పండి, గట్టిగా చెప్పండి. ఆ స్త్రీ జీవితంలో దేవుడు ఏ జీవజలం అయితే ఇచ్చాడో ఆ జీవజలమును ఆవిడ పాపము కుండను అక్కడ విడిచిపెట్టి ఆ సమరయ ప్రాంతాలకు వెళ్ళి ఆవిడ విన్న మాటల కొరకు గొప్ప సాక్షిగా ప్రాంతంలో వెళ్ళి సువార్త ప్రకటించింది. చూద్దాం ఒకసారి యోహాను సువార్త 4వ అధ్యాయం 27వ వచనంలో ఆ స్త్రీ కోసం రాయబడి ఉంది.
అంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన ఆ స్త్రీతో మాట్లాడుట చూచి
అంతలో ఆయన శిష్యులు వచ్చి ఆ స్త్రీతో మాట్లాడటం చూసి ఆశ్చర్యపడి, కానీ
ఆశ్చర్యపడిరి. కానీ ఏమి కావాలని నైనను ఈమెతో ఎందుకు మాట్లాడుతున్నావని నేను ఎవడనూ అడగలేదు.
ఆమె శిష్యులు ఆయన అడగడానికి ఎవరికి కూడా ఏం లేదంట, ధైర్యం లేదు. అసలు యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారు? లూకా సువార్త 19 నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించడానికి వచ్చిన
క్రీస్తు లోకమునకు
మనుష్య కుమారుడు అన్నాడు. మనిషి రూపంగా వచ్చాడు కాబట్టి మనుష్య కుమారుడు కదా. ఆ స్త్రీ జీవితంలో ఆవిడ రక్షించబడాలి. సమరయ ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు ఆయన సుఖారాన్ని గ్రామంలోకి వెళ్ళవలసింది. యాకోబు బావి దగ్గర ఆ స్త్రీను దర్శించి ఆ ఒక్క స్త్రీ కావాలి ఆయనకి. ఎవరు కనుకని ఆయన ఈ లోకానికి ఏం ప్రకటించినా ఆ స్త్రీ ద్వారా సమరయ ప్రాంతానికి అంతటికి సువార్తను ప్రకటించాడు. కాబట్టి ఆ స్త్రీతో దేవుడు సంభాషించి ఆ స్త్రీని దేవుడు పిలుచుకొని ఆవిడలో ఉన్నది ఆయన మాట ద్వారా వినుట ద్వారా ఏమొస్తుంది? విశ్వాసం వస్తుంది. ఇన్న మాట పెట్టి ఆవిడకి విశ్వాసం వచ్చి ఆవిడ యొక్క పాపము కూడా విడిచిపెట్టి ఆయన ఇచ్చి జీవజలమైన తీసుకొని ఆ ఊరిలోకి వెళ్ళి ఏం చెప్పిందంట? నాతో చెప్పిన మాటలు అతడి క్రీస్తు కాదా అన్నాడనమాట. ఒకప్పుడు ఈ స్త్రీ జీవితంలో దేవుడు మాట్లాడి ఉన్నాడు. అందుకే ఈ ప్రాంతంలో ఇక్కడ ఏం ప్రకటిస్తుంది? సువార్త ప్రకటిస్తుంది. ఏ సేవకుడు దొరక, ఏ సేవకురాలు దొరక, ఏ సువార్తికుడు దొరక ఆవిడకి ఈ మాట ఇక్కడ లుదియా సిస్టర్ గారికి ఏమైంది చెప్పండి? ఆవిడ చెవులో పడ్డది. ఈ సువార్త నాకే కాదు, ఆ జీవజలము నాకే కాదు, ఈ ప్రాంతంలో దేవుడు నన్ను పిలిచాడు, ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఈ ప్రాంత వాసులకి నేను ఏం ప్రకటించాలా? క్రీస్తును ప్రకటించాలా, ఈయన నిజరక్షకుడని ప్రకటించాలా, ఈయన సర్వశక్తి రక్షించాలా, ఈయన మార్గము సత్యము జీవం అని ప్రకటించాలని ఆవిడ ఆలోచన కలిగి ఆ స్త్రీ ఎలాగైతే యేసయ్యతో మాట్లాడిందో ఈ లుదియా సిస్టర్ గారు దైవజనులతో, నెల్లూరులో సేవ చేస్తున్న దైవజనులతో మాట్లాడి, మీరు రండి మా ప్రాంతానికి, మా ప్రాంతంలో కొంతమంది సేవకులు ఉన్నారు, మేము వాళ్ళు పిలుస్తాం, మీరు వచ్చి మనం పొందుకునే రక్షణ అనేక మందికి ఈ ప్రాంతానికి సువార్త ప్రకటించబడాలని ఒక ఆలోచన దేవుడికి తనకి ఇచ్చున్నాడు. విన్నాది, లోబడ్డాది, సేవకులు పిలిపించింది. ఈ రాత్రి మనల్ని అందరినీ ఇక్కడికి తీసుకొచ్చి దేవుడి యొక్క మాటలు ప్రకటిస్తుంది. ప్రియమైన దేవుడి బిడ్డ, బైబిల్లో ఒక మాట ఉంది, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు ఏం కలగజేస్తాను? విశ్రాంతిని కలగజేస్తానన్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న, ఈ మైక్ దొరికి వింటున్న మీరు ఈ ప్రాంతంలో ఎవరైనా సరే ఇంకా ప్రభువును తెలుసుకోకపోతే ఏ నామములో ఏం లేదంట, రక్షణ లేదు. అపొస్తలుల గారు 4:12 ఉందన్నమాట. మరి ఏ నామములో రక్షణ లేదు. ఈ రాత్రి దేవుడు మీరు ఈ మైక్ ద్వారా పిలుస్తున్నాడు. ఆ స్త్రీని నిలబెట్టిన దేవుడు ఈ స్త్రీని ఇక్కడ నిలబెట్టాడు. నిలబెట్టిన దేవుడు ఏం చేస్తాడంట? ఒకటే చెప్పాడు. చెప్పిన మాటలు విన్న ప్రజలందరూ ఏం చేస్తారంట? ఆ స్త్రీతో మాట్లాడిన దేవుడి దగ్గరికి వచ్చారంట. చూడండి అక్కడ యోహాను సువార్త 4:39 వచనంలో చదవాలి. జయమ్మ త్వరగా ఎవరొకరు చదవండి.
నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి
నేను చేసినవన్నీ నాతో చెప్పునని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి
ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
అనేకులైనందు ఏం చేస్తారంట? విశ్వాసించారు. ఎవరు చెప్పిన మాటలు? ఈ మీటింగ్కి రాకపోతే అక్కడ హృదయ సిస్టర్ గారి కోసం చాలా మందికి తెలియదు. తెలుస్తుందా? తెలియదు. ఆవిడ ఎందుకు పెట్టి చెప్పండి? ఎవరి మాటలు? ఆవిడ మాటలు కాదు. ఇంతవరకు ప్రకటించిన ఎవరి మాటలు? యేసయ్య మాటలు. ఆ మాటలు ఆవిడ ఏం చేసిందా? హృదయాన్ని తెరిచింది, మనసును తెరిచింది. ఈ మాటలను ప్రకటించిన నా మాటలు అయితే ఇక్కడ ఏ కార్యము జరగదు. జీవము గల దేవుడి మాటలు ఈ ప్రాంతంలో ప్రకటిస్తే కార్యము జరుగుతుందని చెప్పగానే ఆ స్త్రీ చెప్పినప్పుడు ప్రతి ఒక్కరికి విశ్వాసము కలిగిందంట. ఆయన చూడాలని ఆసక్తి కలిగిందంట. ఆయన స్వరం వినాలని ఆసక్తి కలిగిందంట. విన్న వారందరూ కూడా, పిల్ల పాపలతో అందరూ కూడా యేసయ్య దగ్గరికి పరుగు పరుగున వచ్చారంట. ఆమేన్. యేసయ్య దగ్గర పరుగు పరుగున వచ్చిన తర్వాత ఆయనతో సంభాషిస్తున్నారంట. ఏమని సంభాషిస్తున్నారు? అక్కడ రాసి పెట్టాడు, చదవండి బ్రదర్ పౌలు గారు.
39 దగ్గర నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలో సమరయులు అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి.
40 వచ్చిన నేను చేసినవన్నీ ఆయన యందు విశ్వసించిరి.
ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండుమని ఆయనను వేడుకొనిరి.
వచ్చి
గనుక ఆయన అక్కడ 2 దినములు ఉండెను. ఆయన ఆ మాటలు విన్నప్పుడు ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక
ఆ స్త్రీని చూసి, ఇదిగో ఇక మీదట నువ్వు చెప్పిన మాటలు బట్టి కాక మా మట్టుకు మేమే విని,
మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామని.
గట్టిగా చెప్పండి, హల్లెలూయా చెప్పండి. మన నిజముగా లోకరక్షకుడని తెలిసిందంట. ఎవరిని బట్టి? ఒక్క స్త్రీ. ఈ రాత్రి నేను అడుగుతున్నాను, నువ్వు ఒక్కడే యేసు ప్రభువు నీలో ఆ సామర్థ్యం ఉంది. పాపపు కుండ పట్టుకొని వచ్చింది ఎక్కడి నుంచి? సమరయ ప్రాంతంలో మధ్యాహ్నం 12 1 గంటల సమయంలో వచ్చి ఏం చేసిందంట? ఎవరు కలిసింది? ఒక సీఎంను పిఎంను కాదు, తన పాపము నుంచి విడుదల చేసే సృష్టికర్తైన జీవము గల దేవుణ్ణి, తన జీవితంలో ఎప్పుడు చూడని దేవుణ్ణి, ఎప్పుడు ఆ స్వరమైన దేవుణ్ణి ప్రత్యక్షతగా ఆవిడ చూసింది. చూడ్డమే కాదు, తన కర్తవ్యము, తన యొక్క చూసిన దాన్ని, విని దాన్ని పరుగు పరుగున ఏం చేసిందంటే సమరయ ప్రాంతంలోకి వెళ్ళి ప్రేమ సందేశాన్ని ప్రకటించి అనేక మందిని ప్రభు కొరకు సంపాదించిన స్త్రీగా ఉంది. ఆమేన్. ఆవిడ జీవితంలో ఏంటంటే ఈయన లోక రక్షకుడు అని సాక్ష్యం చెప్తున్నారు. ఆ ప్రాంతంలో వచ్చిందంటే ఆ స్త్రీ దేవుడి యందు ఎంత పట్టుదల కలిగి ఉంది. అలాగే ఈ ప్రాంతానికి, ఈ ప్రదేశానికి ఆయన లోక రక్షకుడు త్వరలోనే రెండో రాకడలో రాబోతున్నాడని ఈ ప్రేమ సందేశాన్ని ఈ 2025లో ఈ నవంబర్ 12వ తారీఖుని పరిశుద్ధ బుధవారం ఈ ప్రాంతంలో నా చెల్లెలకి, నా తమ్ముళ్ళకి, నా అక్కలకి, నా తల్లిదండ్రులకి అందరికీ కూడా ఈ సువార్త నాకే కాదు, నా అన్నదమ్ములకి అందరికీ, నా తల్లిదండ్రులకి అందరికీ ప్రకటించాలని ఒక ఆలోచనతో, ఒక పద్ధతితో దైవ సేవకులతో మాట్లాడి నెల్లూరు ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి వచ్చి రక్షణ సువార్త ఈ ప్రాంత ప్రజలకి ప్రకటించబడుతుంది. ప్రియమైన దేవుడి బిడ్డ, దండం పెట్టి చెబుతున్నాను, రక్షణ ఉచితమే, పరలోకమే ఉచితము కాదు. ఈరోజు ప్రభు పిలుస్తున్నాడు. ఈ మైక్ త్వరగా ఉంటే ఆ స్త్రీ విన్నది, ఆ స్త్రీ త్వరగా అనేక మంది ఆయన లోకరక్షకుడని తెలుసుకున్నారు. ఈ మైక్ త్వరగా మీరు వింటున్న మీరు ఎవరైనా మీరు యేసు వైపు తిరిగితే, ఆయన దగ్గరికి వస్తే ఆ స్త్రీ జీవితంలో సంతోషాన్ని, ఆనందాన్ని, సమాధానం చూసిన దేవుడు నీ కుటుంబంలో, నీ బిడ్డల జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు అద్భుతమైన పరలోక రక్షణ సందేశము ఈ రాత్రి నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ మాటలు విని నీవు ఆ ప్రభు వైపు చూస్తే దేవుడు అద్భుతమైన కార్యములు నీ నా జీవితంలో చేస్తాడు. ఒకప్పుడు మా జీవితంలో చేస్తాడు, ఒక్కొక్క సేవకుల జీవితంలో చేస్తాడు. ఇప్పుడు సువార్త ఈ సిస్టర్ గారు, ఉదయ సిస్టర్ గారి జీవితంలో చేస్తాడు. ఆ యొక్క రక్షణ అందరికీ పొందుకోవాలని ఆవిడ చిరు ప్రయత్నమే ఈ రోజు మనల్ని అందరినీ ఇక్కడ సమకూర్చింది. కాబట్టి ఇంత తీరుగా ఈ చుట్టుపక్కల ఉన్న మనకందరూ సహోదరి సహోదరులు చాలా మటుకు సహకరించారు కాబట్టి ఇక్కడ చేయబడిన ఓపిక మీరు ఉండేందుకు ప్రభు మిమ్మల్ని కూడా దీవించిన గాక. ఈ సమయం ఇచ్చిన దైవ సేవకులు వందనాలు చెల్లిస్తూ మాటలు ముగించును. ఆమేన్.